కార్యకర్త, కార్యక్రమాల నిర్వాహకుడు మన కోరుకొండ జాన్ గారు,
వీడియో వస్తుంది మీ దాంట్లో.
అందులో వీడియో వస్తుందా?
వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది మిత్రులు, ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలతో ముడిపడినటువంటి వ్యక్తులు, ఈ పెదకాపు గారు అయితే సేవా కార్యక్రమాలు ప్రతి దాంట్లోనూ ఆయన పాత్ర ఉంటుంది. మన అనుబాబు ఆయన విద్యా సంస్థ పెట్టిన దగ్గర నుంచి చాలా విస్తృతంగా సేవా కార్యక్రమంలో ఇతర సమాజానికి ఇతర రంగాల్లో ఏ రకంగా సేవ చేయాలని ముందుకు వచ్చేటువంటి వ్యక్తి. మన ఎంఈఓ గారు గతంలో మేడం గారిని ఇక్కడ పోస్టింగ్ ఇచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తే నా అంతట నేనే మేడం ఫోన్ చేసి నువ్వు ఇక్కడ పనిచేయమ్మా అని చెప్పాను. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మేడం తప్పించాలని ప్రయత్నం చేస్తే ఒకసారిగా పది చోట్ల ఎంఈఓగా ఎస్సీలు పోస్టింగ్ వచ్చింది. ప్రతి చోట ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు ఈ ఎంఈఓగా పలానా వ్యక్తి వద్దని చెప్తే ఇప్పుడు డిఓతో ఫోన్ మాట్లాడాను. ఒక ఎంఈఓగా ఎస్సీ ఉండకూడదని పది మందిని ఎమ్మెల్యేలు అందరూ పోతే ఇక్కడ వేస్తాం, వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఎక్కడ పోస్టింగ్ వేస్తామని చెప్పాలంటే ఇప్పుడు మేడం జాయిన్ చేసుకున్నారు. అలాగే రాజోల్ మేడం గారిని రోజు ఇబ్బంది పెడుతూనే ఉంటాను. గోడి మేడం గారు అంత పరిచయం లేదు కానీ మా నారాయణ మా తమ్ముడు సోదరుడు అక్క శ్రీనివాసు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒక పేదవాడు చేసేటువంటి ఒక చిన్న కార్యక్రమాన్ని మీరు పెద్ద మనసుతోటి సమయాన్ని కేటాయించి మీ మీకు ఉన్నటువంటి వాల్యుబుల్ టైం, పైగా అడ్మిషన్స్ స్టార్టింగ్ టైంలో మీరందరూ ఇక్కడ ఉండటం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే జాన్ యొక్క ఆర్థిక పరిస్థితి నాకు బాగా తెలుసు. అతని ఆలోచనలో తన బిడ్డను కోల్పోయిన తర్వాత పిల్లల్లో విద్యారంగంలో పిల్లలకి ఏ రకంగా సమాజంలో వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే తాపత్రయంలో తన ఉద్యమాన్ని నరేంద్రపురం గురుకుల పాఠశాల గురించి ప్రయత్నం చేస్తే రెండుసార్లు అతని ఉద్యమానికి నేను వెళ్ళడం జరిగింది.
వెంకటేష్ ఇక్కడ రండి, దగ్గర రండి.
జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఇప్పుడున్న చైర్మన్ గారు, అప్పట్లో ఎమ్మెల్యే గారు, ఎంపీలు అందరినీ కూడా కదిలించేవాడు. వాళ్ళ జోబులో నుంచి నిధులు మాత్రం కదలలేదు. చాలా పదిహేను రోజులు వరుసగా డైలీ రెగ్యులర్గా ధర్నాలు చేశాడు. అంటే ఆ గురుకుల పాఠశాల తమ్ముడు బాధపడ్డు కానీ గతంలో పాములు వచ్చేసి చాలా, నేను ఒకసారి వెళ్ళి చూశాను, వెళ్ళే దారి చాలా అసహ్యంగా ఉంది. తర్వాత ప్రహరీ గోడ లేదు, చాలా బురదలు, పందులు, పశువులు తిరిగేటువంటి పరిస్థితిలో ఉన్న ఒక గురుకుల పాఠశాలలో అందులో చెత్త కుండీలోని మొక్కల్ని పెంచి పెద్ద చేసి పువ్వులు పూసి విశాలమైనటువంటి మొక్కలుగా ఎదిగిన తర్వాత అది ఇచ్చేటువంటి పరిమళాలు ఎక్కడ వస్తాయంటే మీరు పోషించినట్టు మీరు పనిచేస్తున్నటువంటి గురుకుల పాఠశాలలో ఈ పువ్వులే, ఈ మొక్కలే, ఈ పిల్లలు ఎవరైతే విద్యార్థులుగా ఆ సంస్థలో చదువుకుని రేపు భవిష్యత్తులో కలెక్టర్లుగా, డాక్టర్లుగా వివిధ రంగాల్లో ఉన్నతమైన సేవలు అందించే వ్యక్తులుగా ఎదిగితే అప్పుడు ఫలానా ప్రిన్సిపాల్ గారు మమ్మల్ని కొట్టి చదివించారు, మమ్మల్ని తిట్టి చదివించారని చిన్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా పెద్ద ఎత్తున నెమరేసుకునేటువంటి పరిస్థితులు ఏంటంటే ఈ విద్యా సంస్థలో పనిచేసేటువంటి ఉపాధ్యాయ రంగంలో పనిచేసే వాళ్ళ యొక్క చెప్పినటువంటి నీతి బోధలు, వాళ్ళు తీసుకున్నటువంటి క్రమశిక్షణా చర్యలే నిరంతరం విద్యార్థుల జీవితకాలం పెద్ద తర్వాత చెప్పుకోవడానికి అవకాశం ఉంటాయి, మర్చిపోలేని సంఘటనగా మిగులుతూ ఉంటాయి.
రెండు లోగోలు కవర్, రెండు లోగోలు కవర్ ఇంకా కొంచెం.
మరి చాలామంది పెద్దలు చెప్పారు, మనం జీవితంలో అంటే అంబేద్కర్ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి, అబ్దుల్ కలాం జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. మీ అన్నిటికంటే విలువైనది ఏంటంటే జ్ఞానాన్ని సంపాదించుకోవటం. ఎవడైనా దొంగతనం చేయటానికి వీలవుతుంది, ఈ టేబుల్ పట్టుకెళ్ళొచ్చు, ఈ పుస్తకాలు పట్టుకెళ్ళొచ్చు, నా జోబులో డబ్బు పట్టుకెళ్ళొచ్చు, కానీ మీరు ఏదైతే జ్ఞానాన్ని సంపాదన చేసుకుంటారో దాన్ని ఎవరూ దొంగిలించడానికి వీలైనటువంటి పరిస్థితి. కాబట్టి అది ఎవరైతే మీరు అత్యధిక శాతం మార్కులు తెచ్చుకున్నారో ఇది మార్కుల శాతాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేసే వ్యక్తుల్లో ఒక జిజ్ఞాస పెరగటం, పోటీతత్వం పెరగటం, ఒకరికంటే ఎక్కువగా నాకు మార్కులు నెక్స్ట్ ఇయర్ రావాలనే తాపత్రయపడటంతో మా జానుబాబు సెకండ్ ఇయర్ వాళ్ళకే కాకుండా ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా ఈ ప్రయత్నం ఏదైతే అభినందన కార్యక్రమం పెడుతున్నారో ఈ అభినందన కార్యక్రమంలో ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఈ రోజున తొమ్మిది వందలు వస్తే నెక్స్ట్ ఇయర్ తొమ్మిది వందల ఐదు, తొమ్మిది వందల పది ఆ రేంజ్లో కూడా మార్కులు తెచ్చుకోవడానికి ఇచ్చేటువంటి ప్రోత్సాహ కార్యక్రమం ఇది జాన్ గారు తీసుకున్నారు. ఇది చాలా తనకున్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ తనకు తనేం ఉద్యోగం చేసుకోవట్లేదు, నెలవారీ జీతం రాదు, అతనికి ఏ రకమైనటువంటి పంట పొలాలు లేవు పంటలు పండించుకోవటానికి. ఒక పిల్లల యొక్క జీవితంలో మంచి ఆలోచనతోటి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడం కోసం అతను కంకణం కట్టుకొని చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మిమ్మల్ని అందరినీ పిల్లల్ని సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రప్పించి ఒక సర్టిఫికేట్, ఒక మొమెంట్, అంటే ఏదైనా మీరు తీసుకోవడానికి ఎంత దూరం వెళ్ళొచ్చు, కానీ మీలో పోటీతత్వం, మీలో మీకే పోటీతత్వం పెరిగేటట్టుగా ఒక ఆలోచన కల్పించడానికి ఇది అంకురార్పణే ఈ కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాను. మరి సోదరుడు ఇదే ఫస్ట్ టైం అతను చేసే ఉద్యమాల్లో పాల్గొన్నాను, కానీ ఈ విద్యార్థులకు అందించేటువంటి సేవా కార్యక్రమంలో ఇది పాల్గొన్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి అతను విద్య పేద విద్యార్థులకు అందించే సేవలో నా ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే అతను చేయాల్సిన కార్యక్రమం అంటే నేను చేయాలనుకుంటాను. అంటే మా నాన్నగారు ఆయన హై స్కూల్ మాస్టర్గా ఉండి తర్వాత కాలేజ్ ప్రిన్సిపల్ అయ్యారు. వైసీ సింహాద్రి గారు మా నాన్నగారు ఇద్దరు బంధువులు, చిన్ననాటి స్నేహితులు. ఆయన అమెరికా వెళ్ళటానికి వైసీ సింహాద్రి గారు పదివేలు మా నాన్నగారు అప్పట్లో పదివేల రూపాయలు వైసీ సింహాద్రి గారికి ఇస్తే పదివేలు అంటే ఇప్పుడు పది కోట్లతో సమానమైనటువంటి క్యాష్. ఆ పదివేలు ఇచ్చిన తర్వాత ఆయన అమెరికా వెళ్ళారు. అమెరికాలో పిహెచ్డి చేసుకున్నారు, యూనివర్సిటీ ప్రొఫెసరు, ఐదారు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ చేస్తే మా నాన్నగారు డబ్బులు లేనప్పుడల్లా ఆయన దగ్గరికి వెళ్తున్నాం డబ్బుల కోసమని. డబ్బులకి వెళ్ళినప్పుడల్లా నేను చెప్తున్నావు, నువ్వు విద్యకి ఇచ్చినటువంటి డబ్బు జీవితంలో ఎప్పుడు వెనక్కి తీసుకోకు, ఏరే కార్యక్రమానికి ఎవరికైనా సహాయం చేస్తే నాకు ఇచ్చేయని అడగవచ్చు, కానీ చదువుకోమని ఇచ్చినటువంటి సహాయం ఏదైతే ఉందో తిరిగి వెనక్కి తీసుకోవడానికి వీలే లేనటువంటి సహాయం. అలాగే మీరు ఏదైతే ఉన్నతమైన చదువులు చదువుకుంటూ ఉంటారో అది మీ జీవితంలో ఇంకా ఉన్నతంగా తీసుకెళ్తూ ఉంటుంది. మీరు ఇంకా ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉన్నతమైన స్థానానికి ఎదగటానికి ఒక చిన్న దీపాన్ని వెలిగించి మన కోరుకొండ జాను ఈ ప్రాంతంలో ఈ సంస్థను ఏర్పాటు చేసి కార్యక్రమం.